Welcome to PJ News. ఈరోజు మనతో హైదరాబాద్ నుంచి వచ్చిన సుమిత్ర గారు ఉన్నారు. జనసేన పార్టీకి తన వంతు సాయం చేస్తూ ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో ఆవిడ గుప్త దానాలు చేస్తూ ఉంటారు. జనసేన పార్టీ అంటే అంత అభిమానం ఆవిడకి. ఈ రోజు నాగబాబు గారిని స్వయంగా కలిసి తన సాయం తెలపడం జరిగింది. చెక్కు రూపంలో నాగబాబు గారికి ఇచ్చారు. అడిగి తెలుసుకుందాం. మేడం, మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారు, ఒక IT companies కూడా ఉన్నాయి మీకు. అన్ని పక్కన పెట్టి ఇక్కడ కళ్యాణ్ గారి కోసం pithapuram వచ్చారు హైదరాబాద్ నుంచి. ఎందుకు మేడం అంత అభిమానం కళ్యాణ్ గారు అంటే?
అంటే ఒకటండి, బేసిక్ గా మనకి సమాజం కోసము ఎవరైనా కానీ వాళ్ళు ఫెయిల్ అయినా సరే సమాజం బాగుపడాలి అని కోరుకునే ఏకైక వ్యక్తి కళ్యాణ్ గారు ఇప్పుడున్న పాలిటిక్స్ లో. సో సమాజం కోసము తన లగ్జరీ లైఫ్ ని, మూవీస్ ని, అన్నిటిని, తన కంఫర్ట్స్ ని వదులుకొని ప్రజల కోసము ఈ ఎండల్లో ఇక్కడ తిరుగుతూ ఆయన ప్రజలు బాగుండాలి అని కోరుకుంటున్నారు కాబట్టి ఆయన కోసం మేము అక్కడ ఉండి వర్క్ చేసి ఆయనకి మేము ఇది డొనేషన్ కాదండి, మా రెస్పాన్సిబిలిటీ, సొసైటీ బాగుపడడానికి మేము మా వంతుగా చేస్తున్న కృషి తప్పితే it is not మేము డొనేట్ చేస్తున్నామని నేను ఎప్పుడూ అనుకోను. ఇఫ్ నాకు భగవంతుడు ఇంకా కరుణిస్తే నేను డెఫినెట్ గా పవన్ కళ్యాణ్ గారికి డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ గా ఎప్పుడు సపోర్ట్ చేయాలి అని అనుకుంటాము. And we are very happy. మాకెంతో ఇష్టమైన నటుడు, నిజాయితీ పరుడు రాజకీయాల్లోకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి.
మేడం, మాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు మీరు 7-8 లాక్స్ వరకు ఇలా ప్రతి నెల లేకపోతే మీకు డబ్బులు ఉన్నప్పుడల్లా జనసేన పార్టీకి డొనేట్ చేస్తున్నారు. ఎందుకు మేడం పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు అని చెప్పేసి విమర్శలు చేస్తారు కదా జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్ లో, ఆయన అంటే అంత అభిమానం ఎందుకు మేడం? క్యాష్ కూడా మీరు ఇలా 7-8 లాక్స్ ఇచ్చారంటే?
పవన్ కళ్యాణ్ గారికి ఓటమి గెలుపు అనే వాటితో సంబంధం ఉండదండి. ఆయన he's a power star. So గెలిచినా ఓడిపోయినా కూడా పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణే. అండ్ ఇంకొకటి ఏంటంటే దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని 100 సార్లు కామెంట్ చేసిన వాళ్ళకి సమాధానం చెప్పడానికే ఈ దత్తాత్రేయ క్షేత్రమైన pithapuram నుంచి ఆయన పోటీ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ సైలెంట్ గా సమాధానం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. దత్తాత్రేయ క్షేత్రం నుంచి ఆయన ఇప్పుడు రావడంతో దత్తపుత్రుడు అన్నదానికి వాళ్ళకి కరెక్ట్ గా ఇచ్చారండి ఆన్సర్.
పబ్లిక్ మీటింగ్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేస్తారు, కార్లు మార్చినట్టు పెళ్ళాలు మారుస్తారని. పవన్ కళ్యాణ్ గారు ఏమో భారతి మేడం గారు అని అంటారు. అంటే ఇక్కడ ప్రజలు అర్థం చేసుకుంటున్నారా మేడం డిఫరెన్స్? అంటే ఎవరు ప్రజానాయకుడు, ఎవరు వ్యక్తిగత విమర్శలకు వెళ్తున్నారు అనేది ప్రజలకు అర్థమైంది అంటారు?
ఇది ఇంకా చాలా క్లియర్ అండి. ఇది జగన్ అంటే అది అంటే ఏమీ చేయలేక ఏదో ఒకటి అనాలి కాబట్టి పవన్ కళ్యాణ్ గారి మీద పర్సనల్ గా కామెంట్స్ చేయడానికి వాళ్ళు దిగుతున్నారు తప్పితే వేరే ఇంకేం లేదు. పవన్ కళ్యాణ్ కి అలాంటి అవసరం ఏం లేదండి. ఆయనకి డైరెక్ట్ గా ఆయన face to face, he's man to man type లో ఆయన కాంపిటీట్ చేయగలరు ఎవరితో అయినా సరే. ఇష్యూస్ మీద మాట్లాడుతున్నాం పొలిటికల్ గా అంతే తప్పితే పర్సనల్ లైఫ్ ని టార్గెట్ చేయాల్సిన అవసరం గానీ అంత నీచమైన పనికి దిగాల్సిన అవసరం పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు ఉండదండి.
పవన్ కళ్యాణ్ గారికి ఫర్దర్ గా ఫ్యూచర్ లో ఎలాంటి మద్దతు ఇవ్వబోతున్నారు మేడం? మీ వంతు సహకారం ఎలా ఉండబోతుంది జనసేనకి?
డెఫినెట్ గా అండి. అంటే నేను ఎప్పుడు డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ గారిని కలవాలని కూడా అనుకోవట్లేదు. ఆయన టైం వేస్ట్ చేయాలి మమ్మల్ని కలిసాను కూడా. ఇవాళ అనుకోకుండా ఇక్కడికి వచ్చాం కాబట్టి నాగబాబు గారిని కలవడం జరిగింది తప్ప. బట్ ఒక హీరో మేము ఏదో చూసి తొలి ప్రేమ టైం నుంచి చూసాము. బట్ తర్వాత తర్వాత ఆయన నిజాయితీ, ఆయన హానెస్ట్ గా సొసైటీ కోసం ఆయన ఆలోచనలు కానివ్వండి, ఆయన చేస్తున్న వర్క్ కానివ్వండి, ఆయన సింప్లిసిటీ అన్ని నచ్చి మేము ఆయనకి బ్యాక్గ్రౌండ్ లో సపోర్ట్ ఇస్తున్నాం. అండ్ నాకు తెలిసి నాకు ఇంకో ఫేవరెట్ స్టార్ అంటూ మళ్ళీ ఉండరు. ఎవరో చెప్పారు, I don't remember ఎన్ని ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఎవరో చెప్పారు, ఒకసారి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయితే వాళ్ళ లైఫ్ లాంగ్ పవన్ కళ్యాణ్ ఫ్యానే అని. I'm one of them అండి.
మీరు రీసెంట్ గా ఇక్కడ pithapuram వచ్చారు, నిన్న వచ్చారు. ఈ pithapuramలో తిరుగుతున్నారు. ఇక్కడ ప్రజల స్పందన ఎలా ఉంది మేడం? పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే ఇది వన్ సైడ్ అండి, కంప్లీట్ గా ఇది జనసేన పార్టీ ఇది అడ్డా. ఇంకా దీని గురించి మనం ఇంకా మాట్లాడాల్సింది లేదు. రెస్ట్ ఆఫ్ ఏపీలో మనం ఫోకస్ చేయాలి. pithapuram గురించి అయితే ఇది మ్యాచ్ మొత్తం వన్ సైడ్ అయిపోయిందండి.
ఎంత మెజారిటీ రావచ్చు అంటారు మేడం? అంటే పబ్లిక్ ఏం చెప్తున్నారు ఇక్కడ pithapuram పబ్లిక్ మీకు? అంటే మీరు తెలిసిన వాళ్ళని అడుగుతూ ఉంటారు కదా, ఎంత మెజారిటీ రావచ్చు?
నేను యాక్చువల్ గా మార్నింగ్ నుంచి నేను జస్ట్ లోకల్ ట్రాన్స్పోర్టే యూజ్ చేస్తున్నానండి పబ్లిక్ పల్స్ తెలుసుకోవడానికి. I'm not going in car or anything. So నాకు క్లియర్ గా వాళ్ళు 60 to 1 lakh వరకు కూడా మనకి మెజారిటీ వస్తుంది అని చెప్తున్నారండి క్లియర్ గా.
ఓవరాల్ గా ఎన్డీఏ కూటమి వస్తుంది అంటారు స్టేట్ వైడ్? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే అవకాశం ఉందంటారు మేడం?
ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే ఏపీని మీరంతా అమ్ముకొని వెళ్ళిపోవాల్సిందే అండి. మేమందరం తెలంగాణలో హ్యాపీగానే ఉన్నాము. కాబట్టి బెటర్ మీరు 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 గెలిపించుకోవాలి ఇప్పుడు ఈ పార్టీని. పార్టీ కోసం కాదు ఇది, మీ భవిష్యత్తు కోసం మీరు గెలిపించుకోవాలి. జస్ట్ పెన్షన్ల మీద ఆధారపడకండి. మీకు జాబ్ ఆపర్చునిటీస్, ఇండస్ట్రియల్స్ అన్ని క్రియేట్ చేసుకోండి. అప్పుడే మీకు ఇక్కడ పెరుగుతుంది ఇన్కమ్ అంతా. ఇన్కమ్ సోర్స్ మీరు ముందు జనరేట్ చేసుకోవాలి. జస్ట్ మీరు పెన్షన్ తీసుకొని 2000 3000 పెన్షన్ తీసుకొని ఏదో బానిసల్లాగా బతకాలని మాత్రం చూడకండి.
మీకు రియల్ ఎస్టేట్ బిజినెసెస్ ఉన్నాయి మేడం, IT companies ఉన్నాయి. అంటే మీరు ఎంప్లాయ్మెంట్ చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చుంటారు, చాలా మంది జీవితాలు మార్చుంటారు. గడిచిన 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ ఉందంటారా? సంక్షేమ పథకాలు తప్పించి డెవలప్మెంట్ ఉంది, ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి యువతకి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మంచి జరుగుద్ది అని అంటారు, ఎవరైనా నమ్ముతారంటారు?
లేదండి, లేదు. అంటే పెన్షన్ వస్తుంది అని నమ్మొచ్చు, కానీ మీకు ఎంతసేపు ఉద్యోగ అవకాశాలు, ఇండస్ట్రీస్ కానివ్వండి, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అయితే మాత్రం క్రియేట్ చేయడం చాలా కష్టము. ఇప్పటికే చాలా వెనుకబడిపోయింది స్టేట్, బీహార్ కన్నా ఇంకా దారుణంగా అవుతోంది. సో బెటర్ మీరు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అసలు ఈ స్టేట్ కనుక జగన్మోహన్ రెడ్డి గారితో డెవలప్మెంట్ అంటే మేము కానీ అసలు పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఆయన మూవీస్ లో ఆయన హ్యాపీగా ఉండింటారు.
పవన్ కళ్యాణ్ గారు ఇంత లగ్జరీ లైఫ్ మేడం, అంటే ఆయన ఏసీ కారులో తిరుగుతారు. ఆయన ఒక క్యారవాన్ దగ్గరికి వెళ్ళడానికి కూడా ఏసీ ఉంటది అక్కడ. అలాంటి లైఫ్ వదులుకుని ఇలా ఎండలు సైతం లెక్క చేయకుండా తిరుగుతున్నారు. నిజంగా ఆయనకి అవసరం ఉందంటారా మేడం? ఆయన దాచుకోవడానికి దోచుకోవడానికి వచ్చి ఉంటే ఇలాంటి లైఫ్ అవసరం అంటారా?
అదంతా జస్ట్ ప్రతిపక్షాలు చేస్తున్న కామెంట్స్ కానివ్వండి, ఆయన సొసైటీ కోసం చేసే వ్యక్తి. అండ్ మనీ అనేది ఒక స్టేజ్ వరకే అవసరం అండి. ఆ తర్వాత మనం సొసైటీ కోసం చేయాలి. ఇప్పుడు మేమందరమైనా కూడా మాకు ఫ్యామిలీస్ లగ్జరీ అంతా ఉన్నా కూడా మేము ఇంత దూరం pithapuram వరకు వచ్చామంటే సొసైటీ కోసం మనం ఏదో ఒకటి చేయాలి. మా అందరికీ కూడా ఇన్స్పిరేషన్ పవన్ కళ్యాణ్ గారు. ఆయన లెవెల్ నెక్స్ట్ లెవెల్ అండి, అది ఎవరు రీచ్ అవ్వలేరు. అందరూ కూడా ఇప్పుడు చెప్పాల్సిన మాట అండి, hello AP, bye bye YCP.